ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన మిత్రపక్షాలుగా ఉన్నాయి. ఎన్నికల ముంగిట ఆఖరి నిమిషంలో ఈ పార్టీలతో జతకట్టి బీజేపీ కూడా రాజకీయంగా ప్రయోజనం పొందింది, ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంది. మూడు పార్టీల కూటమి ప్రభుత్వంలో ఎక్కడైనా సమస్య వస్తుంటే ఇది తమకు సంబంధం లేదు అన్నట్టుగా జనసేన, బీజేపీ వ్యవహరిస్తున్నాయా? అనేక విషయాల్లో తెలుగుదేశం పార్టీని ఒంటరి పాలు చేసి చంద్రబాబుని కార్నర్ చేసేందుకు తగ్గట్టుగా ఈ రెండు పార్టీలు వ్యవహరిస్తున్నాయా? ఇలాంటి చర్చ ఇప్పుడు మొదలైంది. ఎందుకు ఇలాంటి అనుమానం వస్తుందంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన గోశాల చుట్టూ రాజకీయ రచ్చ నడుస్తుంది. YSRCP అక్కడ జరిగినటువంటి ఘటనల్ని ఆధారంగా చేసుకుని ప్రభుత్వాన్ని ఇరకాటంలో నెట్టే ప్రయత్నానికి దిగింది. గోశాలలో ఆవులు మృతిని రాజకీయంగా ఉపయోగించుకోవడం కోసం YSRCP ప్రయత్నం చేసింది. వాస్తవానికి తిరుమలలో జరుగుతున్నటువంటి పరిణామాలను రాజకీయంగా ఉపయోగించుకోవడంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన తాము సిద్ధహస్తులం అనుకున్న ఇంతకాలం. కానీ ఇప్పుడు అందుకు ఎదురుదాడిగా YSRCP రంగంలోకి వచ్చింది. గోశాల పరిణామాలను తనకు అనుకూలంగా మలుచుకునేదానికి సిద్ధమైంది. ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ కొంత తొట్టుపాటికి గురైంది. చాలా చాలా పిల్లి మొగ్గలు వేయాల్సి వచ్చింది. మొదట అసలు ఎటువంటి ఆవులు మరణించలేదు అంటూ స్వయంగా ముఖ్యమంత్రి మాట్లాడారు. కానీ ఆ తర్వాత కొన్ని ఆవులు చనిపోయాయి అని టీటీడీ చైర్మన్ అంగీకరించాల్సి వచ్చింది. రెండో మూడో చనిపోయి ఉంటాయంటూ TDP అధికార ప్రతినిధి మాట్లాడారు. కాదు, ఇరవై వరకు చనిపోయి ఉంటాయంటూ టీటీడీ చైర్మన్ చెప్పుకొచ్చారు. కానీ ఆఖరికి గడిచిన మూడు నెలల్లోనే నలభై మూడు ఆవులు చనిపోయినట్టుగా అధికారికంగా ధృవీకరించారు. దీంతో TDP నేతలు కంగు తినాల్సి వచ్చింది. ఇది తమకు ఎక్కడ రాజకీయంగా ఇబ్బందికర పరిణామం అవుతుందోనని తెలుగుదేశం పార్టీ నేతలు కలవరపడేటువంటి పరిస్థితి వచ్చింది. ఇలాంటి సమయంలోనే ముఖ్యమంత్రి స్వయంగా కేబినెట్ భేటీలో మంత్రులందరికీ హితబోధ చేశారు. YSRCP ఎదురుదాడి చేస్తున్నప్పటికీ, ప్రభుత్వాన్ని ఇరకాటంలో నెట్టే ప్రయత్నాలు సాగిస్తున్నప్పటికీ మంత్రులు ఆశించిన స్థాయిలో స్పందించడం లేదు అంటూ సీఎం వాపోయారు. తిరుమల తిరుపతి దేవస్థాన వ్యవహారంలో YSRCP కి కౌంటర్లు ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతున్నారు అంటూ మంత్రుల్ని సీఎం నిలదీశారు. కానీ ఆ తర్వాత కూడా అక్కడ ఇక్కడ అడపాదడపా తెలుగుదేశం పార్టీ మంత్రులు స్పందిస్తున్నారే తప్ప జనసేన పల్లెత్తు మాట మాట్లాడేందుకు సిద్ధపట్టలేదు.
మరి పవన్ కళ్యాణ్ తానొక సనాతన ధర్మ పరిరక్షకుండని, తనొక అనాపాలజెటిక్ సనాతనని, గుడిమెట్లు కడగడం దగ్గర నుంచి కాషాయ వస్త్రాలు ధరించి అసెంబ్లీ సమావేశాల్లో సైతం దర్శనమివ్వడం వరకు సాగినటువంటి నాయకుడు ఇప్పుడు గోవుల మృతి విషయంలో ఎందుకని మౌనంగా ఉన్నారు? ఇదే అనుమానం కలుగుతోంది. ఈ గోశాల ఎపిసోడ్లో తెలుగుదేశం పార్టీ డిఫెన్స్లో పడింది కాబట్టి ఆ పార్టీని కాపాడడం తమ బాధ్యత కాదు అన్నట్టుగా జనసేన చేతులు దులుపుకునే పనిలో ఉందని స్పష్టమవుతోంది. ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిన, తెలుగుదేశం పార్టీ మంత్రులు స్పందించిన, జనసేన మంత్రులు ఒక్కరూ నోరు మెదపకపోవడం అందుకు సంకేతంగా కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ ఇరకాటంలో పడితే తమకు సంబంధం ఏంటి అని జనసేన నేతలు భావిస్తున్నారా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఒక జనసేన మాత్రమే కాదు, బీజేపీ కూడా అదే దారిన పయనిస్తోంది. తెలుగుదేశం పార్టీ చిక్కుల్లో ఉన్నప్పటికీ కనీసం మిత్రపక్షంగా చేయూతనందిస్తాం, కాసింత గొంతు కలుపుదాం అనేటువంటి అవకాశం కూడా బీజేపీ వైపు నుంచి రావడం లేదు. అంటే బీజేపీ జనసేన ఒకవైపు ఆలోచిస్తుంటే తెలుగుదేశం ఒంటరిగా YSRCP తో పోరాటం చేస్తున్నట్టుగా గోశాల ఎపిసోడ్ స్పష్టమైనటువంటి సంకేతాలు ఇచ్చేసింది. ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ఇరకాటంలో పడడంతో ఎదురుదాడి చేసేందుకు సవా లక్ష యత్నాలు చేసింది. సవాళ్లు ప్రతి సవాళ్లు అనేక విసిరి చివరకు అక్కడ కూడా YSRCP ని ఢీకొట్టలేక వెనక్కి రావాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీది. ఇలాంటి మొత్తం ఎపిసోడ్లో జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీకి ఏమాత్రం సహకరించకపోగా పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఒంటరైపోయి ఒంటరి పోరాటం చేస్తున్నా సహకరించేదానికి సిద్ధం కాకుండా ఆ పార్టీని వదిలేయడం అన్నది ఒక విశేషమైనటువంటి విస్మయకరమైనటువంటి పరిణామం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఎక్కడైనా మంచి జరిగితే అందులో మా వాటా ఉంది అని ముందుకొచ్చే జనసేన బీజేపీలు ప్రభుత్వం కారణంగా జరిగేటువంటి చిన్న చిన్న తప్పిదాల విషయంలో తెలుగుదేశం పార్టీ నెత్తిన వేసేందుకు తగ్గట్టుగా వ్యవహరిస్తున్నారు అనే దానికి గోశాల ఎపిసోడ్ ఒక ఉదాహరణగా కనిపిస్తోంది. మంచి జరిగితే తమ వల్ల, చెడంతా చంద్రబాబే కారణం అనేటువంటి రీతిలో భవిష్యత్తులో చిత్రీకరించడానికి తగ్గట్టుగా ఈ రెండు పార్టీలు వ్యవహరించబోతున్నాయి అనే దానికి ఇది సూచికగా కనిపిస్తోంది. మరి ఇలాంటి పరిస్థితిని సీఎం మాటను కూడా బేఖాతరు చేస్తూ బీజేపీ జనసేన మంత్రులు సాగుతున్నటువంటి తరుణంలో చంద్రబాబు చెప్పిన పెడచెవిని పెట్టేసినటువంటి విషయంలో ఆయన ఏ రీతిని స్పందిస్తారు? ఎట్లా బీజేపీ జనసేనను తన దారికి తెచ్చుకుంటారు? తమను ఒంటరి చేసేసినటువంటి విషయాల మీద వాళ్లను కలుపుకునేడానికి ఏ రీతిన కసరత్తులు చేస్తారు? అవి ఎంతవరకు ఫలిస్తాయి? చాలా ముఖ్యమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ప్రభావితం చేసేటువంటి విషయంగా మనం చూడాల్సి ఉంటుంది.